నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. మన శరీరంలోని భాగాల్లో కాలేయం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన శరీరంలో ఏర్పడే వ్యర్థాలు కానివ్వండి, విష పదార్థాలని బయటికి పంపించడంలో కాలేయం కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా మన ఆహారం జీర్ణం కావటానికి కూడా ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఎంతో కీలకమైన అవయవమైన కాలేయం, అదంటే లివర్. ఎప్పుడు క్లీన్గా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లీన్గా ఉండాలంటే మన జీవన శైలిలో కొన్ని మార్పులు చేసుకోవాలి, మన తిండిలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఎందుకంటే ఈ తాగుడు ఇలాంటివి ఉంటాయి కదా, దానివల్ల ఫ్యాటీ లివర్ సమస్యలు వస్తున్నాయి, తాగటం, ఈ తినే పదార్థాల వల్ల. కాబట్టి కొన్ని ఆహార పదార్థాలు మనం డైట్లో తీసుకోవటం వల్ల ఈ లివర్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది, తనకు తాను ఉత్పత్తి చేసిన శక్తి దానికి ఉంటుంది, అది చేసుకుంటుంది. మన బాడీని కూడా ఆరోగ్యంగా వస్తుంది, జీర్ణ వ్యవస్థను అందజేస్తుంది. అలాంటి ఆహార పదార్థాల్లో మెయిన్ వెల్లుల్లి. ఈ శరీరంలోని విష పదార్థాలు కాలేయం బయటికి పంపుతాను కూడా ఆ పంపటంలో తోడ్పడుతుంది మనం ఏది తినే వెల్లుల్లి. కాబట్టి వెల్లుల్లి అనే మనం తీసుకోవటం డైట్. రెండోది బీట్రూట్. ఇది కూడా ఏంటంటే కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది ఏది మన బీట్రూట్. అంతేకాకుండా గ్రీన్ టీ, ఈ గ్రీన్ టీ కూడా కాలేయం పనితీరును ఇది కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఆకుకూరలు, కూరగాయలు మరియు ఆలివ్ ఆయిల్, ఫ్యాట్ లేనటువంటి ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలు ఉంటాయి ఈ ఏది ఆలివ్ ఆయిల్లో. దాన్ని తీసుకోవటం వల్ల ఇది మనకు కొన్ని రకాలైన విష పదార్థాలను ఇది కూడా బయటికి పంపించే ప్రయత్నంలో కాలేయానికి తోడ్పడుతుంది. ఆ తర్వాత వాల్నట్స్, ఇది కూడా ఇది కాలేయం యొక్క పనితీరును బాగా చురుగ్గా చేస్తుంది, మనకు ఎలాంటి వ్యాధులు రాకుండా కూడా చూస్తుంది. అంటే బీట్రూట్, ఆలివ్ ఆయిల్, ఆకుకూరలు ప్లస్ గ్రీన్ టీ మరియు వెల్లుల్లి, వీటిని మనం నిత్యం మన డైట్లో ఒక భాగం చేసుకోగలరు. తినగలిగితే మన కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. మన కాలేయం ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగ్గా ఉంటుంది. ఏమైనా లోపల ఏర్పడే విష పదార్థాలు ఉంటాయి కదా, వాటిని కూడా బయటకు పంపిస్తుంది. కాబట్టి కాలేయం శరీరంలో ముఖ్యమైనది. ఆ కాలేయం క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వెల్లుల్లి, బీట్రూటు, ఈ walnut, green tea, olive oil లాంటి ఏది పదార్థాన్ని మనం డైట్లో భాగం చేసుకోవాలి అని చెప్తున్నారు వైద్య నిపుణులు.